Audio Jungle.
పెట్టిన అక్రమ కేసులు వెంటనే, కాళేశ్వరంపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే. C M C M C M minister minister కాళేశ్వరంపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే. సీఎం వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. కేసులు వెంటనే, కెసిఆర్ పై పెట్టిన కేసులు వెంటనే. సీఎం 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 వద్దురా నాయన. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. కేసులు వెంటనే, కెసిఆర్ పై పెట్టిన కేసులు వెంటనే. సీఎం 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 సీఎం
మేరకు మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి జరిగిందని సిబిఐ ఎంక్వైరీ చేసినందుకు నిరసనగా చిగురు మండల కేంద్రంలో అధ్యక్ష ఆధ్వర్యంలో ధర్నా చేపట్టడం జరిగింది. మరి అవినీతి అంటే దానికి పెట్టిందే లక్ష నలభై వేల కోట్లు అయితే లక్ష రూపాయల అవినీతి జరిగిందంటే మరి నమ్మేటట్టు లేరు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ చేతగాని పరిపాలనను డైవర్ట్ చేయడానికే తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్, కోర్టు ద్వారా కూడా మరి కేసీఆర్పై ఎలాంటి చర్య తీసుకోవద్దని చెప్పింది. ఇది కూడా వాళ్ళకి చెంపపెట్టు. భవిష్యత్తులో మరి కేసును వాపసు తీసుకోకపోతే ఇలాంటి ధర్నాలు చే ఎక్కువగా.
బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆదేశాల మేరకు చిగురుమామిడి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై పెట్టిన అక్రమ కాళేశ్వరంపై కేసులు సిబిఐకి ఇవ్వడంపై ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో ధర్నా నిర్వహించడం జరిగింది. గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు పైన మరియు అలాగే కేసీఆర్ పైన పెట్టిన కేసులు వెంటనే ఎత్తివేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు ఇలా తెలంగాణకు ఒక కళ జల అంటే, ఇలా జల సౌదకుడు అంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. కావాలని కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేసి రేవ కేసీఆర్ను బదనాం చేయాలనే ఉద్దేశం కొద్దికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా అన్యాయంగా కేసులు ఇరికించి ఇలా మమ్మల్ని ఏదో చేయాలని ఆ లోపు కాంగ్రెస్ పార్టీ మేము బలపడాలని చూస్తున్నది. కావున మీ బిడ్డ మీ ఆటలు ఈ కానించాలి సాగవి, ఈ కానించాలి ఖచ్చితంగా మీపై మేము పోరాటం.
మరియు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు చిగురుమామిడి మండల కేంద్రంలో ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారి మీద కేసీఆర్ గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసులు మరి ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా గత పదేళ్లలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్లు వచ్చిన నీళ్లు వచ్చిన ఈ ఈ ప్రాంతానికి మరి చాలా వరకు రైతులు పంటలు పండించుకొని చాలా సంతోషంతో ఉన్నారు. మరి తెల్లారి లేస్తే బదనం పెట్టాలని ఆలోచనతోటి ప్రజలను తప్పుతో పట్టించడానికే రోజు ప్రయత్నం చేస్తారు. కానీ ప్రజాపాలన ఎలా ఉండాలని దాని మీద ఆలోచన లేకుండా తెల్లారు లేస్తే కేసీఆర్ మీద బురద తప్ప వేరే మార్గం లేదు. ఈ రేవంత్ రెడ్డి గారికి ఖబర్దారు హెచ్చరిస్తున్నాం. ఇదే పాలన కొనసాగుతుంది.
గౌరవ కేసీఆర్ గారి మీద మరియు గౌరవ హరీష్ రావు గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ నిన్న ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి ఏది బీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఏదైనా ఉందో అది తప్పుల తడక రిపోర్టు. కాళేశ్వరం ప్రాజెక్టును యావత్ తెలంగాణ ప్రజలు ఈరోజు హర్షిస్తూ వారికి నీరుకు ఎంతో తెలంగాణ ప్రజలకు ఒక వరప్రదాయనిగా మార్చిన కేసీఆర్ గారిని తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు రిపోర్ట్లు ఇస్తూ ఈరోజు సిబిఐకి అప్పచెప్తున్నామని సీఎం ప్రకటించడం అంటే అది నిజంగా నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ వరప్రదాయిని. గతంలో కరువు కాటకాలతోని ఉన్న తెలంగాణ ఈరోజు కాలేజ్ కాళేశ్వరం ప్రాజెక్టు నీరు వచ్చిన తర్వాతనే సస్యశ్యామలంగా మారిన విషయం తెలంగాణ రైతాంగానికి అందరికీ తెలుసు. ఈరోజు ఎరువులు కానీ రైతులకు కానీ కాళేశ్వరం ప్రాజెక్టు మూడు సుందిల్ల అన్నారము బ్యారేజు, మేడిగడ్డ బ్యారేజ్ను నీళ్లు నింపకుండా ఈరోజు వదిలిపెట్టి దాన్ని నిరుపయోగంగా మార్చి దాని మీద ఆరోపణలు చేస్తూ ఈరోజు తెలంగాణ రైతాంగానికి కష్టాలలో నెడతా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఆ ప్రాజెక్టులు నింపాలి, రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని తెలియజేసుకుంటూ ఆ రిపోర్ట్ను కూడా తప్పుడు.
విధానం అక్రమంగా ఒక కేసులు బనాయించి కేసీఆర్ లోపల చేయాలన్న దురుద్దేశంతో ఏ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుందో ఆ దాన్ని తిప్పికొట్టడం కోసం ఈరోజు మేము ధర్నా చేయడం జరిగింది. ఆ రోజు అసెంబ్లీలో ఘోష్ కమిషన్కు సమాధానం చెప్తా ఉంటే ఆ హరీష్ రావు గారికి ఆరుగురు మినిస్టర్లు తట్టుకోలేక అసలు ఏం చేయని దోష స్థితిలో సిబిఐకి ఇలా కాళేశ్వరం కేసును అప్పచెప్పారు. అది నిలవదు. కాకపోతే మేము మా కేసీఆర్ మీద కేసులు వాపసు తీసుకునేంత వరకు ఈ ఉద్యమాలు ఆపము.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు చిగురుమామిడి మండల కేంద్రంలో మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో భారీ ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ నాయకులు ఒకటే చెప్తున్నాము, కాళేశ్వరం కూలిపోయిందని కేసీఆర్ గారిపై అక్రమ కేసు పెట్టారు కదా, మరి రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ, అంతగిరి ప్రాజెక్టులలో నీరు ఎక్కడిది, ఎక్కడి నుంచి వస్తున్నది? రైతులను సస్యశ్యామలం చేయాలని, ఎందుకంటే రైతు ప్రదాత, రైతు బాంధవుడు రైతు కేసీఆర్ కాబట్టి ఇవన్నీ ప్రాజెక్టులు కట్టించి రైతులను నీళ్ళు చేస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళు దుష్ప్రచారం చేసి ఒక అపర భగీరథుని మీద అక్రమ కేసులు పెట్టారు. ఎన్ని కేసులు పెట్టినా కూడా కేసీఆర్ను ఏం చేయలేరు. ఈరోజు కూడా సిబిఐకి ఆ కేసు అప్పగించడం జరిగింది. బేషరతుగా మేము కాంగ్రెస్ వాళ్ళు ఒకటి డిమాండ్ చేస్తున్నాం, కేసీఆర్ పై పెట్టిన అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పూర్తి స్థాయిలో ఫెయిల్ అయింది. ఈరోజు రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీదకి వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ను తిడుతున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా, ఇలాంటి అక్రమ కేసులకు బీఆర్ఎస్ నాయకులు భయపడే ప్రసక్తి లేదు. ఎంతటి కేసులైనా ఎదుర్కొని మేము నిర్దోషిగా బయటకు వెళ్తామని ఈ
మరి గౌరవనీయులు కేసీఆర్ గారు తెలంగాణ యావత్తు రైతాంగానికి ప్రజల కొరకు సాగునీరు, తాగునీరు, విధులు, నిధులు కావాలని ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకొని మరి తెలంగాణను అభివృద్ధి దశలో తీసుకుపోయిన సందర్భంలో మరి తెలంగాణ ప్రాజెక్ట్ తెలంగాణలో రైతాంగం సాగునీరు కావాలని మరి ఒక యుద్ధ ప్రాతిపదికమైన మరి కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కలేని విధంగా మరి దే ఆ దేశంలో ఎక్కలేని విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు మరి నిర్మించి మరి రైతాంగానికి సాగునీరు, తాగునీరు అందించడం ఘనత మరి కేసీఆర్కు దక్కుతా ఉంది. ఈ యొక్క జీర్ణించుకొని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ పై కక్షపూరితంగా మరి సిబిఐ విచారణతోని, పిఎస్ కోచింగ్ విచారణతోని దీనిపైన అక్రమ కేసులు పెట్టి సిబిఐ విచారణ వేదిక ఆదేశించడం జరిగింది అసెంబ్లీలో. ఇది దుర్మార్గమైన చర్య. ఈ రోజు ప్రజలు గమనిస్తా ఉన్నారు. నువ్వు చేసిన ప్రజాపాలనకును ఈ కేసీఆర్ చేసినటువంటి ప్రజాపాలనకు వ్యత్యాసం ఏందో జనాలు, ప్రజలు, రైతులు గ్రహిస్తా ఉన్నారు. మరి కేవంత్ రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, ఇప్పటికైనా సిబిఐ విచారణ ఎత్తివేయాలి. మరి ప్రజల మనిషి, ప్రజల తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజల నాలుగు కోట్ల ప్రజల మనిషి కేసీఆర్ ఆషామాషి కాదు. నువ్వు తెలంగాణ ఏ రోజు కూడా నువ్వు అంటే మరి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొత్తుగా ఉండి ఆంధ్ర పాలకుల పాలన తొత్తుగా మారినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా నువ్వు గ్రహించుకో. తెలంగాణను నట్టేట ముంచే విధంగా చేస్తా ఉన్నావు. ఇప్పటికైనా మరి గౌరవనీయులు కేసీఆర్ పైన పెట్టినటువంటి సిబిఐ విచారణ ఎత్తివేసేంత వరకు మేము ఉద్యమం కొనసాగిస్తాం. దీన్ని గుర్తించేదాకా వదిలిపెట్టేది లేదు. ఇప్పటికైనా.
చేసిరా లేకపోతే కేసీఆర్ పోయి చేసిండా? రేవంత్ రెడ్డి కళ్ళు మూతలు పడ్డాయి. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు లేదా? మరి నిజంగా ఒక పిల్లర్ కావాలంటే ఇవాళ ఒక ఇల్లు కట్టిస్తాను, ఇందిరమ్మ ఇల్లు పది ఫీట్ల లోతు పిల్లర్ కావాలని మరి ఏఈ గారు దాన్ని చూసిన తర్వాతనే బిల్లు మంజూరు అవుతాను. మరి కేసీఆర్ బిల్లు మంజూరు చేయలే, కేసీఆర్ మంజూరు డబ్బులు చేసిండు ప్రజల కోసం. అక్కడ పిల్లరు తవ్వింది ఏఈ డి దానికి సంబంధించిన అధికారులంతా ఇంజనీర్లు ఏం లేకుండా కంప్లీట్గా కాళేశ్వరం అంటే ఆషామాషా కట్టుడు కాదు, అది కట్టడం కాదు. మరి దాని మీద అవగాహన లేకుండా కావాలని కేసులు పెట్టి ఇంజనీర్ ప్లాన్తోనే కాళేశ్వరం నిర్మాణం చేసిన దాని మీద సుత మరి కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని కేసులు పెట్టి మరి అనేకమైన బాధలు చేస్తున్నారు. మరి నిజంగా కేసీఆర్ మీద కేసు పెడితే నీకు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఈ తెలంగాణలో తిరగలేవు, నువ్వు నీ ఎమ్మడి పడతాం బిడ్డ. ఎందుకంటే అది కరెక్ట్ కాదు నువ్వు పెట్టింది. ఇక్కడ తెలంగాణ నాలుగు వందల కోట్ల ప్రజలు చూసిరు దాన్ని తప్ప నువ్వు చూడలేవా? నువ్వు చేసే పని ఏంటిదో మాకు తెలుసు. నువ్వు కావాలని చాతగాని తనం మా హరీష్ రావు మాట్లాడితే పారిపోతారు, మీరు సమాధానం చెప్పలేకపోతారు మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులంతా. ఏం చేసిరే ఇయ్యాలన్నా నిన్న నా ప్రాజెక్టు మీద గింత కుట్ర పెట్టుకొని కావాలని కేసీఆర్ను కేసులో ఇరికితే మేము ఊకుండాం. ఇప్పుడే అందిన వార్త నిజంగా హైకోర్టు తీర్పిచ్చింది. ఎట్టి పరిస్థితిలో గౌరవ ముఖ్యమంత్రి మీద ఎలాంటి కేసులు లేవు, ఎత్తివేసింది. పక్క మాజీ ముఖ్యమంత్రి మీద కేసులు ఎత్తివేయాలని హైకోర్టు ఇప్పుడే తీర్పు చెప్పడం జరిగింది. మరి దానితో దృష్టిలో పెట్టుకొని మీరు ఉండాలని, ఇక ముందు మీకు బుద్ధి రావాలంటే మీరు కాళేశ్వరంపై ఎలాంటి కేసులు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా ఈ తెలంగాణ ప్రజలు మీ ఎమ్మడి ఉంటాం. మరి మేము విడిచిపెట్టాం మిమ్మల్ని ఈ సందర్భంగా చెప్తూ జై తెలంగాణ.